Hello hi, welcome to It's Radha Gopalam channel. ఈ రోజు వీడియోలో నేను మీకు 2 రోజుల్లో మనకు కృష్ణ జన్మాష్టమి వస్తుంది కదా, కాబట్టి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో 4 రకాల నైవేద్యాలు చూపించబోతున్నాను. ఈ 4 రకాల నైవేద్యాలు కూడా తక్కువ టైంలో తొందరగా చేసేసుకోవచ్చు. శ్రీకృష్ణుడికే కాదు, మనం కూడా రెగ్యులర్గా తినడానికి కూడా ఈ రెసిపీస్ అన్ని కూడా చాలా యూజ్ అవుతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. మొదటి నైవేద్యంగా నేను ఇక్కడ పంచకజ్జాయ చూపించబోతున్నాను. ఈ పంచకజ్జాయ అనేది కర్ణాటకలో ఎక్కువ ఫేమస్ అన్నమాట. ఈ పంచకజ్జాయాన్ని 2-3 రకాలుగా కూడా చేస్తూ ఉంటారు. రోజు నేను ఎలా చేశాను అనేది చూసేద్దాం రండి. ముందుగా ఈ పంచకజ్జాయ కోసం ఒక బౌల్లోకి పేపర్ అటుకులు 2 కప్పుల వరకు తీసుకున్నాను. పేపర్ అటుకులు అంటే అటుకుల్లో 2 రకాలు ఉంటాయి కదా, ఒకటి గట్టిగా ఉంటుంది, ఒకటి పలుచగా ఉంటుంది. నేను తీసుకున్నది పలుచగా ఉన్న అటుకులు. ఈ పలుచగా ఉన్న అటుకుల్ని 2 కప్పులు తీసుకున్నాను. దీన్ని ముందుగా నేను క్లీన్ చేసేసుకున్నాను. చేతిలో కానీ పెద్ద రంధ్రాలు ఉన్న జల్లెట్లో వేసుకొని జల్లించుకుంటే అందులో పౌడర్ లాగా ఉంటుంది, అవన్నీ కూడా రాలిపోయి అటుకులు చూడడానికి క్లీన్ గా ఉంటుంది. కాబట్టి చేటలో వేసి కూడా చెరిగేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 2 కప్పుల పేపర్ అటుకులకి అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకున్నాను. బెల్లం పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను ముద్ద బెల్లాన్ని పొడిలాగా చేసి వేసుకున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఏలకుల పొడి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న బాదం పలుకులు, 10 జీడిపప్పులు, 10-15 ఎండు ద్రాక్ష కూడా వేసి ఇవన్నీ సగం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా సగం వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు కొబ్బరి మంచి రుచిగా ఉంటుంది. ఎండు కొబ్బరిని ఇలా ముక్కల బదులుగా పొడవుగా తురిమి కూడా వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా చేసేసుకుంటే కూడా తినడానికి బాగుంటుంది. వీటిని బాగా ఎర్రగా వేయించుకొని ఈ అటుకుల్లో వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక స్పూన్ వేసాం కదా, అర్ధ స్పూన్ వేసుకుంటే ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను ఇక్కడ వేయించిన పదార్థాలన్నీ వేడిగా ఉన్నందువల్ల గరిటతో కలబెడుతున్నాను, లేదంటే చేతితో కలబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా కలబెట్టేసుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు గోరువెచ్చని పాలు తీసుకుని ఈ పాలని కొద్ది కొద్దిగా అటుకుల్లో వేసుకుంటూ అటుకులని కలుపుకోవాలన్నమాట. ఇలా పాలు వేసి కలుపుకునేటప్పుడు చేత్తోనే కలుపుకోవాలి. పాలు వేసుకునేటప్పుడు ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పేపర్ అటుకుల్లో కూడా 2 రకాలు ఉంటాయి. పేపర్ అటుకుల్లో కూడా కొంచెం గట్టిగా ఉన్నవి, మరీ పలుచగా ఉన్నవి ఉంటుంది. కాబట్టి పాలు అనేది కొంచెం ఎక్కువ పట్టచ్చు, కొంచెం తక్కువ పట్టచ్చు. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే మనకు ఎంత కావాలో అంతవరకు వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పూర్తిగా అర్ధ కప్పు పాలైతే సరిపోయింది. ఇక్కడైతే నేను మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ అటుకుల్ని చేత్తో ప్రెస్ చేసి ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. నేను ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో ఒక 2 స్పూన్ల వరకు పాలు మిగిలిందనమాట. ఆ పాలు కూడా నాకు లాస్ట్లో సరిపోయాయి. అరగంట తర్వాత చూస్తే నాకు పాలు అనేది ఇంకా కావాలనిపించింది కాబట్టి మిగిలిన పాలు కూడా వేసి కలిపేశాను. అటుకుల్ని చేత్తో పట్టుకొని చూస్తే మనకు తినడానికి వీలవుతుందా లేదా అని తెలుస్తుంది. అప్పుడు అవసరాన్ని బట్టి పాలు వేసుకొని కలపచ్చు అనమాట.
అటుకులు అనేది కాస్త మెత్తగా ఉంటేనే తినడానికి బాగుంటుంది. ఈ పంచకజ్జాయ ప్రసాదం మనకు 2 రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. కాకపోతే పూర్తిగా మూత అనేది మూయకుండా కొంచెం గాలిపోయేలాగా ఉంటే 2 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదా, అటుకులతో పంచకజ్జాయ నైవేద్యం ఎంత ఈజీగా చేసుకోవచ్చు. చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుంటుంది. తర్వాత రెసిపీ వచ్చేసి అటుకులతోనే స్టవ్ వెలిగించకుండా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ముందుగా ఒక గిన్నెలోకి గట్టి అటుకులు వేసుకున్నాను. గట్టి అటుకులు అంటే మనం రెగ్యులర్ గా వాడుకుంటాం కదా ఉప్మాలోకి, దోశ, ఇడ్లీలోకి ఆ అటుకులు అన్నమాట. ఒక కప్పు తీసుకుని దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇది ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 5 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ అటుకుల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా వంచేసుకోవాలి. అటుకులు అనేది కొంచెం బాగా నానుంటేనే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అరటిపండు వేసుకోవాలి. అరటిపండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద అరటిపండు తీసుకున్నాను. ఇందులోకి పచ్చి అరటిపండు అయితేనే కొంచెం తీయగా బాగుంటుంది అనమాట. లేదు అంటే మనకి ఇష్టం వచ్చిన అరటిపండు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 2-3 స్పూన్ల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలబెట్టుకోవాలన్నమాట. ఇలా కలబెట్టేసుకున్నాం కదా, ఇందులో ఇంకొంచెం టేస్ట్ కోసం ఒక అర్ధ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే కొద్దిగా నెయ్యి వేసేసుకొని కలబెట్టేసేసుకుంటే అటుకులు అరటిపండు ప్రసాదం నైవేద్యంగా రెడీ అయిపోయింది. తొందరగా ఏదైనా నైవేద్యం అయిపోవాలంటే ఇలా చేసుకోవచ్చు అనమాట. మీరందరూ కూడా ఖచ్చితంగా ఏదో ఒక గుళ్ళో తినే ఉంటారు కదా ఇలాంటి ప్రసాదం. మనం అప్పుడప్పుడు దీన్ని బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిటికలో నైవేద్యం అయిపోవాలంటే ఈ ప్రసాదాన్ని అయితే తొందరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అటుకుల పులిహోర. అటుకుల పులిహోర కోసం ముందుగా నేను ఒక గిన్నెలోకి కప్పు మనం రెగ్యులర్గా వాడుకునే గట్టి అటుకులు తీసుకొని 2-3 సార్లు సులభంగా కడిగేసేసుకొని 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి.
ఒక
ఇక్కడ అటుకులు కొన్ని మురికి ఎక్కువగా ఉంటుంది, కొన్ని మురికి తక్కువ ఉండే ఉంటుంది అనమాట. ఎక్కువగా ఉన్న అటుకులను అయితే కనీసం 5-6 సార్లు కడుక్కోవాలి, అప్పుడు కానీ మురికిపోదు. నేను తీసుకున్నవి కొంచెం క్లీన్గానే ఉంది కాబట్టి నేను 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని 5 నిమిషాలు నానబెట్టుకున్నాను. 5 నిమిషాల తర్వాత దీన్ని నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులోకి 2 స్పూన్ల వరకు వేరుశెనగ గింజలు, కొద్దిగా ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఇవన్నీ కూడా సగం వేగేంత వరకు వేయించుకోవాలి.
ఇవన్నీ కూడా సగం వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, తురిమిన అల్లం కొద్దిగా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే బాగా వేగిపోయాయి అన్నమాట. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసి 1 నిమిషం పాటు వేయించుకోవాలి. 1 నిమిషం తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడ్డా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలబెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి నిమ్మరసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఇదంతా కూడా మొత్తం కలిసిపోయింది కదా. అటుకులతో నిమ్మపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ నిమ్మపండు పులిహోర చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి అటుకులతో దద్దోజనం. మనం రెగ్యులర్గా రైస్తో చేసుకునే దద్దోజనం లాగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అటుకులతో దద్దోజనం కోసం ఒక గిన్నెలోకి 1 కప్పు వరకు అటుకుల్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక 3 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి.
దద్దోజనం
దద్దోజనం కోసం అటుకుల్ని 3 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఎలాగో పెరుగు వేస్తాం కదా, అందులో కూడా నానుతుందన్నమాట. 5 నిమిషాల తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు గట్టి పెరుగు వేసుకున్నాను. అదే కప్పుతో 1/4 కప్పు వరకు నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడ్డా ఉప్పు కూడా వేసుకొని ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న అటుకుల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి తిరగమాత వేసుకుందాం. తిరగమాత కోసం స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టేసుకుని అందులోకి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చెనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, 2 ఎండు మిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకొని ఇందులో కొన్ని జీడిపప్పులు, అలాగే కొద్దిగా ద్రాక్ష కూడా వేసి ఇవన్నీ కూడా మంచి గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి తురిమిన అల్లం కొద్దిగా వేసుకొని అలాగే కొన్ని కరివేపాకులు కూడా వేసి ఇవన్నీ వేగిన తర్వాత తిరుగుమాత మొత్తాన్ని కూడా దద్దోజనంలోకి వేసి కలబెట్టుకోవాలి.
ఇలా తిరగమాత వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఎంతో రుచికరమైన అటుకులతో దద్దోజనం రెడీ అయిపోయింది. చూసారు కదా, అటుకులతో 4 రకాల కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో నైవేద్యాలు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తక్కువ టైంలో అయిపోతుంది. మరొక మంచి వీడియోతో మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.